హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు చెప్పబోయేది ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే స్టార్ట్ చేసింది కదా. ఎవరు వస్తారు ఇంటికి, ఏం డీటెయిల్స్ చెప్పాలి, ఏమి అడుగుతారో ఏం చెప్పాలో తెలియక సతమతమవుతున్నారా? ఏమీ లేదండి, సింపుల్గా ఈ వీడియో చూసేస్తే చక్కగా మీరు అన్ని డీటెయిల్స్ తికమక పడకుండా చెప్పేయచ్చు. దానికోసం మీరు ఒక ఆధార్ కార్డు, రేషన్ కార్డు దగ్గర పెట్టుకోండి, సరిపోతుంది. కన్ఫ్యూజ్ ఏం అవసరం లేదు. పొలాలు ఎవరైనా ఉన్న వాళ్ళైతే పట్టా పాస్బుక్లు కూడా దగ్గర పెట్టుకుంటే ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా వాళ్ళు వచ్చినప్పుడు చక్క చక్క చెప్పేయచ్చు డీటెయిల్స్ అన్నీ, ఎటువంటి తికమక పడద్దు. అందుకనే మీ అందరి కోసం నేను పీడిఎఫ్ డౌన్లోడ్ చేసి చక్కగా డీటెయిల్గా వీడియో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. మీకు ఏమేమి డీటెయిల్స్ చెప్పాలి ఏంటనేది క్లారిటీగా అర్థమైపోతుంది. ఓకేనండి, ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ ఇది చూసారా, తెలంగాణ ప్రభుత్వం సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే అని ఇచ్చాడు. హెడ్డింగ్ సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే. ఈ సర్వే చేయడానికి మనకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ని అలాట్ చేశారండి. అది గవర్నమెంట్ టీచర్స్ని. వాళ్ళు హాఫ్ డే వరకు స్కూల్ చెప్పి పాపం హాఫ్ డే తర్వాత నుంచి మనకి డీటెయిల్స్ అనేది నమోదు చేసుకోవడానికి ఇంటింటికి వస్తున్నారు. వాళ్ళు ఇంటింటికి వచ్చే ముందే ఒక త్రీ డేస్ ముందు ఇవి స్టిక్కర్స్ ఇచ్చారు మన డోర్లకు వేసుకోమని చెప్పి. ఆ స్టిక్కర్స్ వేసుకున్న తర్వాత ఒక నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ వస్తున్నారనమాట. మాకైతే డోర్కి వేసేసి టూ డేస్ అయింది, ఇంకా రాలేదు. మరి వస్తారేమో మేబీ చూద్దాం. థర్డ్ డే వస్తా అని చెప్పారు. ఫస్ట్ చూసారా, ఫస్ట్ పేజ్లో వచ్చేసి మనకి ఎయిట్ పేజెస్ ఉందండి. ఈ పీడిఎఫ్ వచ్చేసి ఎయిట్ పేజెస్లో ఫస్ట్ పేజెస్లో వచ్చేసి జిల్లా పేరు, మండల పేరు, గ్రామ పంచాయతీ ఇవన్నీ వాళ్ళు రాసేసుకుంటారు. ఇది మనల్ని అడగరు అనమాట. నెక్స్ట్ పార్ట్ వన్, ఇవి ఇక్కడ నుంచి మనం చెప్పాల్సిన డీటెయిల్స్ ఉన్నాయి. పార్ట్ వన్ కుటుంబ యజమాని మరియు సభ్యుల వ్యక్తిగత వివరాలు. ఇక్కడ నుంచి మనం వాళ్ళు మనల్ని అడుగుతూ ఉంటారు, మనం చెప్పాలి. కుటుంబ యజమాని పేరు మరియు సభ్యుల పేర్లు. ఫస్ట్ కాలం వచ్చేసి కుటుంబ యజమాని మరియు సభ్యుల పేర్లు అని ఉంది. దీనిలో మనం ఎంతమంది అయితే ఉంటున్నామో ఇంట్లో భర్త పేరు, భార్య పేరు, పిల్లల పేర్లు అవన్నీ చెప్పేసేయాలి. నెక్స్ట్ కుటుంబ యజమానితో ఉన్న సంబంధము, భర్త, భార్య, పిల్లలు అయితే కూతురు, కుమార్తె అని అని చెప్తాం కదా, అటు సంబంధం అవన్నీ చెప్పేయాలి. నెక్స్ట్ మేల్, ఫీమేల్ అవి థర్డ్ జెండర్ ఉన్నారా లేదా అది కూడా చెప్పాలి. నెక్స్ట్ మతము, సామాజిక వర్గం. సిక్స్త్ కాలం వచ్చేసి సామాజిక వర్గం, ఎస్సీయా, ఎస్టీయా, బీసీ, ఓసీ చెప్పేయాలి. నెక్స్ట్ కులము, ఎయిత్ కాలం వచ్చేసి కులము యొక్క ఇతర పేర్లు ఏమన్నా ఉంటే అవి కూడా చెప్పాలి. నెక్స్ట్ నైన్త్ కాలం వచ్చేసి వయసు పూర్తి అయిన సంవత్సరాలు, అంటే వాళ్ళు సర్వేకి మన ఇంటికి వచ్చినప్పటికీ మన ఏజ్ ఎంత కంప్లీట్ అయింది, మన పిల్లల ఏజ్ ఎంత అనేది క్లారిటీగా చెప్పాలి. నెక్స్ట్ టెన్త్ కాలం వచ్చేసి మాతృభాష ఏంటి అని అడిగాడు. మాతృభాష తెలుగు, ఆల్మోస్ట్ ఎక్కువ తెలుగే ఉంటుంది కాబట్టి తెలుగు అని చెప్పేసేయండి, సరిపోతుంది. నెక్స్ట్ ఆధార్ కార్డు ఉంటే ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఇచ్చేసారు కదండి, ఆధార్ కార్డు నెంబరు.
ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ ఉన్నా ఫైవ్ మెంబర్స్ ఉన్నా వాళ్ళ ఆధార్ కార్డులు అన్నీ చెప్పేస్తే ఎవరి నేమ్ తిన్నగా వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్స్ వేసేసుకుంటారు. ఈ ఫస్ట్ దానిలో అయితే పార్ట్ వన్లో అయితే ఈజీగానే ఉంది. కుటుంబ సభ్యుల పేర్లు, క్యాస్ట్ ఇవన్నీ ఆధార్ కార్డులు ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి పార్ట్ వన్ కంటిన్యూస్గా ఏముంది, కుటుంబ యజమాని మరియు సభ్యుల వ్యక్తిగత వివరాలు అని ఇచ్చేశాడు. ఇందులో మనకు ట్వెల్త్ కాలం నుంచి స్టార్ట్ అయింది. ట్వెల్త్ కాలంలో మనకి ఏమి ఇచ్చాడు, మొబైల్ నెంబర్. ఇంట్లో మొబైల్స్ ఇద్దరికి ఉంటే ఇద్దరి మొబైల్ నెంబర్స్ ఇవ్వచ్చు. దివ్యాంగులు అయితే హ్యాండిక్యాప్డ్ ఉంటే ఎవరైనా వాళ్ళ డీటెయిల్స్ కూడా చెప్పాలి. నెక్స్ట్ వైవాహిక స్థితి అంటే భర్తతో విడిపోయి డైవర్స్ తీసుకున్నారా లేకపోతే విడోనా ఎలా ఉంది అనేది మొత్తం డీటెయిల్గా చెప్పాలి. డైవర్స్ అయితే డైవర్స్ అని, విడో అయితే విడో అని. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ కాలం వచ్చేసి పాఠశాలలో చేరిన నాటికి వయస్సు సంవత్సరాల్లో అని ఇచ్చాడు. అంటే ఏ ఏజ్లో పాఠశాలలో జాయిన్ చేశారు మనం, అంటే ఫిఫ్త్ ఇయర్లోనే, యాక్చువల్గా ఫిఫ్త్ ఇయర్లోనే జాయిన్ చేస్తాం కాబట్టి అదే స్టార్టింగ్ ఇయర్, లేకపోతే సిక్స్ ఇయర్స్ నుంచి స్కూల్కి వెళ్ళారా, సెవెన్ ఇయర్స్ నుంచి స్కూల్కి వెళ్ళారా, స్టార్టింగ్ అంటే మనం ఎప్పుడైతే స్కూల్కి వెళ్ళామో ఆ ఏజ్ చెప్పాలన్నమాట. నెక్స్ట్ సిక్స్టీన్త్ వచ్చేసి పాఠశాల రకం అని ఇచ్చాడు. అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివారా, ప్రైవేట్ స్కూల్లో చదివారా, మీ పిల్లలు ఎక్కడ చదివారు అనేది అడుగుతాడు. నెక్స్ట్ సెవెంటీన్త్ వచ్చేసి విద్యార్హత వివరాలు, అంటే నెక్స్ట్ అత్యున్నత అర్హత వివరాలు అని కూడా ఇచ్చాడు. విద్యార్హత మీ డిగ్రీ చదివారా, ఇంటర్ చదివారా, పీజీ చేశారా అనే డీటెయిల్స్. చదువుకున్న వాళ్ళు ఉంటే మొత్తం డీటెయిల్స్ చెప్పేసేయాలి. డిగ్రీ ఆర్ పీజీ ఏమైనా ఉంటే అవి చెప్పేసేయండి. ఇంటర్ ఆరు క్వాలిఫికేషన్ చెప్పేసేయండి. నెక్స్ట్ ఎయిటీన్త్ కాలం వచ్చేసి అత్యున్నత విద్యార్హత ఏ మాధ్యమంలో చదివారు, అది విద్య మీరు చదివిన విద్య అనేది ఇంగ్లీష్ మీడియంలో చదివారా, తెలుగు మీడియంలో చదివారా అనేది అడుగుతాడు. నెక్స్ట్ నైన్టీన్త్ కాలం వచ్చేసి బడి మానేసినచో నాటికి తరగతి, అంటే మధ్యలో స్కూల్స్ మానేసే వాళ్ళు ఉంటారు కదా, అప్పుడు ఏ క్లాస్లో ఉంచి స్కూల్ మానేశారు అనేది డీటెయిల్ చెప్తే వాళ్ళు నోట్ చేసుకుంటారు. నెక్స్ట్ పార్ట్ వన్ ఉందండి, ఇంకా పార్ట్ వన్ ట్వంటీ కాలం కూడా ఉంది. మీరు ప్రస్తుతం ఏం పని చేస్తున్నారు, ప్రైవేట్ జాబ్ అయితే ప్రైవేట్ జాబు, గవర్నమెంట్ జాబ్ అయితే గవర్నమెంట్ జాబు, లేకపోతే కూలి పనికి వెళ్తున్నారా అవి చెప్పేయండి. నెక్స్ట్ ట్వంటీ వన్ కాలం వచ్చేసి వృత్తి ఉద్యోగము అయితే ప్రస్తుత వివరాలు, ఇప్పుడు ప్రస్తుతంగా ఏం చేస్తున్నారు మీరు అనే డీటెయిల్స్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ ట్వంటీ టూ స్వయం ఉపాధి అయితే వివరాలు. స్వయం ఉపాధి అంటే బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు, నేను ఇంట్లోనే చిన్న జిరాక్స్ మిషన్ పెట్టుకున్నాను, లేకపోతే పిండి మిల్లు లాంటిది పెట్టుకున్నాను, అలాంటిది అయితే స్వయం ఉపాధిగా ఒక ఫ్యాన్సీ షాప్ పెట్టుకున్నాను, కిరాణా కొట్టు పెట్టుకున్నాను అంటే అలాంటి డీటెయిల్స్ చెప్పేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ట్వంటీ త్రీలో ఇచ్చాడు వ్యాపారము, రియల్ ఎస్టేటు, పారిశ్రామికవేత్త అయితే వార్షిక టర్న్ ఓవర్ ఎంత. రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ లేకపోతే ఫ్యాక్టరీస్ ఏమైనా మెయింటైన్ చేసే వాళ్ళు అయితే వాళ్ళకి వార్షికంగా టర్న్ ఓవర్ ఎంత ఉంటుందో ఆ డీటెయిల్స్ చెప్పేయాలి. నెక్స్ట్ ట్వంటీ ఫోర్త్ కాలంలో రోజువారీ వేతన కార్మికులు అయితే ఏ అసంఘటిత రంగంలో పనిచేస్తున్నారు, రోజువారీ కూలీలు అయితే అది.
ఉపాధి హామీ కింద వెళ్తున్నారా, లేకపోతే పత్తి చేనుకి వరి చేనుకి వెళ్తున్నారా అనే డీటెయిల్స్ ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ కాలంలో కుల వృత్తి, మీరు ఏ కులానికి చెందిన వాళ్ళు, ఆ వృత్తి ఏంటనేది చెప్పాలి. నెక్స్ట్ ప్రస్తుత కులంలో వృత్తి కుల వృత్తిలో కొనసాగుతున్నారా, ప్రస్తుతం కుల వృత్తిలో కొనసాగుతున్నారా, అవును అయితే అవును అని చెప్పండి, లేదు అయితే లేదు అని చెప్పేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ సెవెంత్ కాలం వచ్చేసి కుల వృత్తి వల్ల కలిగిన వ్యాధి ఏదైనా ఉంటే, అంటే ఇప్పుడు సపోజు చేనేత వాళ్ళు కానీ కుల వృత్తులు చేనేత, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి ఇలా ఏదైనా ఉంటుంది కదా, ఆ వృత్తిలో కొనసాగుతున్నప్పుడు బై యాక్సిడెంటల్గా మనకి హ్యాండ్ హ్యాండ్ కట్ అవటం కానీ, ఏదన్నా వడ్రంగి వాళ్ళు ఉన్నారనుకో మిషన్స్లో అవి దూగోడు పట్టేటప్పుడు ఏమన్నా చేయి కట్ అవ్వటం, కాలు కట్ అవటం అట్లాంటివి జరిగితే, అలా ఏమన్నా యాక్సిడెంటల్గా జరిగితే కుల వృత్తి కలిగిన వ్యాధి కింద పరిణమిస్తారు. ఆ డీటెయిల్స్ను మనం చెప్పేయాలి అది. నెక్స్ట్ ట్వంటీ ఎయిత్ కాలం వచ్చేసి వార్షిక ఆదాయం, ఇయర్లీ మనకి ఎంత వస్తుంది అనేది చెప్పేయాలి. నెక్స్ట్ ట్వంటీ నైన్త్ కాలం వచ్చేసి మీరు ఆదాయ పన్ను చెల్లింపుదారులా, అంటే ట్యాక్స్ పే చేస్తున్నారా గవర్నమెంట్కి లేదా అనేది చెప్పేయాలి. అవును అయితే అవును, లేకపోతే కాదు. నెక్స్ట్ థర్టీన్ థర్టీ కాలం వచ్చేసి మీకు బ్యాంక్ ఖాతా ఉందా? ఆల్మోస్ట్ అందరికీ ఉంటుంది కదండి, బ్యాంక్ ఖాతా లేకుండా అయితే ఎవరూ లేరు కదా. పల్లెటూర్లలో కూడా అన్ని అందరికీ బ్యాంక్ ఖాతా లేనిది ఏ లావాదేవీలు జరగట్లేదు, పింఛన్స్ అన్నీ కూడా అందులో వేస్తున్నారు కాబట్టి ఆల్మోస్ట్ అందరికీ ఉంటుంది. ఉంటే ఉంది అని చెప్పేసేయండి, లేకపోతే లేదు అని చెప్పేసేయండి. నెక్స్ట్ వచ్చేసి థర్టీ వన్ కాలంలో మీరు భూమి కలిగి ఉన్నారా అని అడిగాడు అనమాట. అదే పొలాలు, ఇళ్ళ స్థలాలు అలాంటివి ఉంటే ఆ డీటెయిల్స్ అనమాట. మొత్తం ఇక్కడ పార్ట్ వన్ కొనసాగింపు ఇచ్చాడు. కుటుంబ యజమాని మరియు సభ్యుల వ్యక్తిగత వ్యక్తిగత వివరాల్లోనే ఇచ్చాడు అనమాట. ఇది కూడా మీరు భూమి కలిగి ఉన్నారా, ఉన్నారు అయితే అవును, లేదు అంటే లేదని రాయండి. నెక్స్ట్ ఆ భూమి కలిగి ఉంటే పొలాలు కలిగి ఉంటాయి కదా, ధరణి పాస్బుక్ కలిగి ఉన్నట్లయితే దాని నెంబర్ రాయాలి. మనకి తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి పొలాలు ఉన్న ప్రతి ఒక్కరికి ధరణి పాస్బుక్ ఇచ్చేశారు కదా, దాని పేజ్ ఓపెన్ చేయగానే పాస్బుక్ నెంబర్ ఉంటుంది, ఆ డీటెయిల్స్ చెప్పేస్తే చక్కగా ఎంటర్ చేసేసుకుంటారు వాళ్ళు. నెక్స్ట్ థర్టీ థర్డ్ కాలం వచ్చేసి పట్టా భూమి ఎకరాలు గుంటలు, ఎన్ని ఎకరాలు ఉన్నాయి ఎన్ని గుంటలు ఉన్నాయి డీటెయిల్స్. థర్టీ ఫోర్త్ కాలం వచ్చేసి ఎస్ఐండ్ భూమి ఎకరాలు గుంటలు. ఎస్ఐండ్ భూమి అంటే ఏం లేదండి, భూమి లేని పేదలకు ప్రభుత్వం కొంత భూమి ఇచ్చి సాగు చేసుకోమని ఇస్తుందన్నమాట. అలా సాగు చేసుకున్న భూమిలో ప్రభుత్వానికి అధికారం ఉంటుంది, వీళ్ళకి ఏం అధికారం ఓన్లీ ఓన్లీ పంట పండించుకోవడానికే వీళ్ళకి ఇస్తుంది, అమ్మే హక్కు మటుకు ప్రభుత్వానికే ఉంటుంది. అలాంటి వాటిని ఎస్ఐండ్ భూమి అంటారు. అలా ప్రభుత్వం నుంచి ఏమన్నా మీకు భూమి ఎస్ఐండ్ భూమి ఏమైనా ఉందా, దాని ఎన్ని ఎకరాలు ఎన్ని కుంటలు డీటెయిల్స్.
నెక్స్ట్ థర్టీ ఫైవ్ వచ్చేసి అటవీ హక్కు, అటవీ హక్కు ఆర్ఓఎఫ్ఆర్ ఎకరా ఎన్ని ఎకరాలు ఎన్ని గుంటలు ఉందని చెప్పి ఆర్ఓఎఫ్ఆర్ అడవి భూములు అనమాట. అడవి భూములకు సంబంధించిన పట్టాలు ఉంటే వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చేసేయాలి. నెక్స్ట్ థర్టీ సిక్స్త్ కాలం వచ్చేసి తరి మెట్ట, థర్టీ సెవెన్ ప థర్టీ ఎయిట్ పడావు ఎన్ని ఎకరాలు, అదేనండి వరి పొలం ఎంత ఉంది, పత్తి ఎంత ఉంది, మిరప ఎట్లా ఉంది. పడావు అంటే అంటే వాడని పొలాలు ఏమైనా ఉన్నాయా, రాళ్ళు గుట్టలు ఉండేవి అవి ఎన్ని ఎకరాలు ఉన్నాయా ఆ details. Next thirty ninth column వచ్చేసి నీటిపారుదల వనరు, అంటే మీరు ఆ పొలంలో ఎలా పండిస్తున్నారు పంట అనేది చెప్పాలన్నమాట. అంటే సాగర్ కాలువ యూజ్ చేస్తున్నారా, లేకపోతే పెద్ద బావి ఉందా, లేకపోతే మోటార్ ఉందా, ఎలా యూజ్ చేసి పండిస్తున్నారు పంట అనేది నీటిపారుదల వనరు గురించి తెలియజేయాలి. నెక్స్ట్ వచ్చేసి కౌలు భూమిలో సాగు చేస్తున్నట్లయితే విస్తీర్ణము, ఒక్కొక్కరికి ఓన్ ల్యాండ్ లేకపోతే కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నారు కదా, వాళ్ళు ఎంత ల్యాండ్ తీసుకుని సాగు చేస్తున్నారు అనే డీటెయిల్స్ చెప్పేసేయాలి. కౌలు భూమి విషయాలు కూడా అడిగాడు అనమాట ఇందులో. నెక్స్ట్ ఫార్టీ వన్ కాలం వచ్చేసి విద్యా ప్రయోజనాలు, అంటే మన ఇంట్లో ఉన్న పిల్లలు కానీ మనం కానీ ప్రభుత్వం ద్వారా విద్యా ప్రయోజనాలు అంటే గురుకులాల్లో కానీ నవోదయాలో, కస్తూర్బా, జ్యోతిబాపులే ఇవన్నీ ఉన్నాయి కదండి, వాటి ద్వారా ఎలాంటి అవకాశాలు, వాటిలలో సీట్లు ఏమైనా సంపాదించి చదువుకున్నారా అనేది డీటెయిల్ చెప్పేయాలి. ఫార్టీ టూ కాలం వచ్చేసి ఉద్యోగ ప్రయోజనాలు, ఉద్యోగ రిజర్వేషన్ ద్వారా రిజర్వేషన్ విధానం నుండి పొందిన ప్రయోజనాలు. విద్యా ప్రయోజనాలు అంటే గురుకుల, నవోదయ, కస్తూర్బా, మహాత్మా గాంధీ, జ్యోతిబాబా ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిల్లో రిజర్వేషన్ ద్వారా సీట్లు వచ్చి ఏమైనా చదువుకున్నారా అనేది విద్యా ప్రయోజనాల్లో చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి ఉద్యోగ ప్రయోజనాలు, మనకి రిజర్వేషన్ ద్వారా ఎటువంటి ఏమైనా ఉద్యోగాలు వస్తే అవి కూడా చెప్పేసేయాలి, ఎలాంటి ఉద్యోగం పొందాము మనం అనేది ఆ రిజర్వేషన్లో. నెక్స్ట్ ఫార్టీ త్రీలో ఏమి ఇచ్చాడంటే గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం నుండి లబ్ధి పొందిన పథకాల పేర్లు మూడు పథకాల వరకు నమోదు చేయవచ్చంట. అంటే ఇప్పుడు గత ఐదు సంవత్సరాలుగా అంటే ఇప్పుడు మనం రుణమాఫీ ఉంది, రుణమాఫీ ఒకటి, next Rythu Bandhu, next free bus ticket, next gas, దీపం పథకం కింద గ్యాస్ కలెక్షన్, అలాంటివి ఏమైనా లబ్ధి పొందితే అలాంటివి అలాంటివి చెప్పచ్చు అనమాట. ఫార్టీ త్రీ కాలం వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఫార్టీ ఫోర్ కాలంలో మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ చెందిన వారైతే ధృవీకరణ పత్రం పొందారా అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉందా లేదా, ఉంది అయితే ఉందని చెప్పండి, లేకపోతే లేదు అయితే లేదు అని చెప్పండి.
నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ వచ్చేసి మీరు డీ నోటిఫై చేయబడిన సంచార పాక్షిక సంచార తెగకు చెందినవారా? అంటే ఎటువంటి గుర్తింపు లేకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదండి, అక్కడికి ఇక్కడ మైగ్రేషన్ అంటే సంచార తెగకు చెందినవారా అని అక్కడ ఇక్కడ పనులు చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ అవునైతే అవును అని చెప్పండి, లేకపోతే లేదు కాదు అని చెప్పేసేయండి. నెక్స్ట్ వచ్చేసి పార్ట్ వన్ ఇంకా కంటిన్యూస్ ఉందండి. ఫార్టీ సిక్స్త్ కాలం వచ్చేసి ప్రజాప్రతినిధి, ఇదంతా మొత్తం రాజకీయ నేపథ్యం గురించి ఉందండి. పార్ట్ వన్ కానీ మొత్తం రాజకీయ నేపథ్యం, ప్రజాప్రతినిధిగా పనిచేసిన వివరాలు. పల్లెటూళ్ళలో ఎట్లా ఉంటుంది, సర్పంచ్గా ఏమంటారు ప్రెసిడెంట్గా ఉంటారు కదా, ఆఫీస్ బే మినిస్టర్, చైర్మన్, ఇట్లాంటి స్పీకర్ ఇవన్నీ కూడా ఇచ్చేసాడు. ఇదే కాలంలో మొత్తం ఇచ్చేసాడు. అలాంటివి ఏమైనా ప్రజాప్రతినిధిగా సభ్యత్వం తీసుకున్నారా, ప్రస్తుతం, పూర్వం ఇవన్నీ అడుగుతున్నాడు. ఆ డీటెయిల్స్ చెప్పేయాలి. ఎన్ని టర్మ్లు, ఎన్ని సంవత్సరాలు అనేది. ప్రజాప్రతినిధిగా పనిచేసిన మొత్తం సంవత్సరాలు ఎన్ని ఇయర్స్ వర్క్ చేశారు, ప్రజాప్రతినిధిగా ప్రెసిడెంట్గా కొనసాగించారా లేదా, ఎన్ని ఎన్నేళ్ళు సేవలు అందించారనేది చెప్పేయాలి. నెక్స్ట్ నామినేటెడ్ కార్పొరేషన్ బోర్డు, సహకార సంఘం, ప్రభుత్వేతర సంస్థల సభ్యులు, సంఘ సభ్యులు అయితే వివరాలు, ఆ డీటెయిల్స్ కూడా ఇచ్చేసేయాలి. కార్పొరేషన్ బోర్డులో ఏమైనా అందులో సభ్యులైతే ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు ఆ సంఘ సభ్యులుగా ఉన్నారు, ఎన్నేళ్ళు ప్రభుత్వేతర సంస్థల్లో సభ్యులుగా ఉన్నారు అనేది ఆ డీటెయిల్స్ చెప్పాలి ఫార్టీ సెవెంత్ కాలంలో. నెక్స్ట్ ఫార్టీ ఎయిత్ కాలంలో మీ కుటుంబం నుండి ఎవరైనా వలస వెళ్ళారా అంటే స్టడీ పర్పస్గా ఇప్పుడు పిల్లలు కానీ ఎవరో ఒకరు వెళ్తూ ఉంటారు కదా, లేకపోతే అక్కడున్న పిల్లల్ని చూడటానికి తల్లి తండ్రి కూడా వెళ్తూ ఉంటారు కదా, అలా ఎవరైనా వలస వెళ్ళారా లేదా, లేక ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యారా లేదా అనేది చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి ఫార్టీ ఎయిత్లోని ఇతర దేశం అయితే ఎక్కడ అక్కడే ఉండిపోయారు అనుకోండి, ఇతర దేశం అయితే అక్కడ ఎక్కడ ఉంటున్నారో ఆ దేశం పేరు చెప్పాలి, ఇతర రాష్ట్రం అయితే రాష్ట్రం పేరు చెప్పేయాలి. వలస ఎందుకు వెళ్ళారు, స్టడీ పర్పసా, బిజినెస్ పర్పసా, ఉద్యోగం కోసం వెళ్ళారా. ఫార్టీ ఎయిత్లో అడిగాడు చూసారా, forty eighth D last column వచ్చేసి వలస వెళ్ళడానికి కారణం కూడా అడిగి అడిగారంట. అంటే స్టడీ పర్పస్గా వెళ్ళారా, ఉద్యోగానికి వెళ్ళారా, నెక్స్ట్ ఇంకా అక్కడ బిజినెస్ ఏమైనా చేసుకుంటున్నారా అనే డీటెయిల్స్ కూడా మనం చెప్పేసేయాలి. నెక్స్ట్ పార్ట్ టూ వచ్చేసామండి. పార్ట్ టూలో ఏం అడిగాడు మనల్ని, పార్ట్ టూలో కుటుంబ వివరాలు అడిగాడు మనల్ని. కుటుంబ వివరాల్లో గత ఐదు సంవత్సరాల్లో మీరు ఏవైనా రుణాలు తీసుకున్నారా, తీసుకుంటే అవును అని చెప్పండి, లేకపోతే కాదు అని చెప్పండి. అదేనండి బ్యాంక్ వాళ్ళు మనకి పొలాలు పొలాలకి ఇస్తారు కదా రుణాలు, అవి.
గవర్నమెంట్ ఇచ్చే రుణాలు ఏమైనా తీసుకుంటే అవును అని చెప్పండి, లేకపోతే కాదు అని చెప్పండి. నెక్స్ట్ ఫార్టీ నైన్ బిలో వచ్చేసి ఏ అవసరం నిమిత్తం రుణం తీసుకున్నారు, ఏ అవసరం నిమిత్తం రుణం తీసుకున్నారంటే వ్యవసాయమా, లేకపోతే ఏదైనా పెట్టుబడి పెట్టి చిన్న వ్యాపారం చేద్దాం అనుకున్నారా, లేకపోతే ఏదైనా పిండి మిల్లు అట్లాంటివి పెడదాం అనుకున్నారా, అట్లాంటి దేని నిమిత్తం తీసుకున్నారు. వ్యవసాయం అయితే వ్యవసాయం చెప్పండి, ఇంకా వేరే అయితే వేరే ఏదైనా చెప్పేసేయండి. ఫార్టీ నైన్ సి కాలం వచ్చేసి ఎక్కడ నుండి రుణం పొందారు రుణం పొందారు డ్వాక్రా అయితే డ్వాక్రా చెప్పచ్చు, శ్రీనిధి అయితే శ్రీనిధి చెప్పచ్చు, లేకపోతే మనం బ్యాంక్ నుంచి డైరెక్ట్ ఎస్బీఐ కూడా లోన్స్ ఇస్తుంది కదా గవర్నమెంట్ తరపున, ఆ లోన్ నుంచి తెచ్చుకున్నామా, ఆ బ్యాంక్ నుంచి తెచ్చుకున్నామా, బ్యాంక్ నుండి తెచ్చుకున్నారా అనేది చెప్పేసేయచ్చు, చెప్పేసేయండి అది కూడా బ్యాంక్ నుంచి తెచ్చుకున్నామని. నెక్స్ట్ ఫిఫ్టీ కాలం వచ్చేసి ఏదైనా వ్యవసాయ అనుబంధ కార్యకలాపాల్లో పాల్గొంటే వివరాలు. అంటే మీరు వ్యవసాయ అనుబంధ కార్యకలాపాల్లో ఏమంటారు ధర్నాలు అట్లాంటి వాటిలో పాల్గొన్నారా, ఆ కార్యక్రమాల్లో పాల్గొంటే వాటి వివరాలు చెప్పేయండి. నెక్స్ట్ ఫిఫ్టీ వన్ కాలం వచ్చేసి కుటుంబానికి చెందిన పశు సంపద. ఇక్కడ మనం పెంచుకునే ఆవులు, ఎద్దులు, గేదెలు, గొర్రెలు, మేకలు, కోళ్ళు, బాతులు, పందులు, ఇతరాలు మొత్తం ఏవైతే మీకు ఆవులు ఉంటే ఆవులు, ఏవి పెంచుకుంటే ఎద్దులు గేదెలు ఎన్ని ఉన్నాయో వాటి డీటెయిల్స్ ఇచ్చేయాలి, కోళ్ళతో సహా అన్ని details. Next fifty two column వచ్చేసి స్థిరాస్తి వివరాలు. కుటుంబ సభ్యులందరికీ కలిపి ఎన్ని ఆస్తులు ఉన్నాయి అంటే ఇళ్ళ స్థలాలు కానీ, పొలాలు కానీ, ల్యాండ్స్ కానీ ఏవైనా ఉంటే ఆ ఆస్తుల వివరాలు చెప్పేసేయాలండి. ఆస్తులు ఎవరి పేరు మీద ఉంది ఏంటనేది. నెక్స్ట్ చరాస్తి వివరాలు. చరాస్తి వివరాలు అంటే మొత్తం మనకి పిల్లలు ఉన్నారనుకో, ఇప్పుడు తండ్రికి ఒక మోటార్ సైకిల్, కారు ఉండి పిల్లలకి స్కూటీ అలాంటివి ఉన్నాయనుకోని వాటి వివరాలు కూడా చెప్పేసేయాలి. ఇంట్లో ఎంతమందికి ఉన్నాయో వెహికల్స్ అనేవి వాటి వివరాలు కూడా డీటెయిల్స్ చెప్పేసేయాలి. నెక్స్ట్ ఫిఫ్టీ ఫోర్ వచ్చేసి రేషన్ కార్డ్ నెంబర్. చెప్పాను కదా, ఆధార్ కార్డు రేషన్ కార్డు ఉంటే ఆల్మోస్ట్ అన్నీ చెప్పేయచ్చు. రేషన్ కార్డ్ నెంబర్ ఉంటే ఆ రేషన్ కార్డ్ నెంబర్ చెప్పండి, నోట్ చేసేసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఏ ఇచ్చాడు, ఇక్కడ ఏమి ఇచ్చాడు, మీ నివాస గృహం ఉన్న ప్రాంతం యొక్క స్వభావం. అంటే మనం ఉంటున్న ఇల్లు సిటీలో ఉందా పల్లెటూరులో ఉందా అనేది ఆ ప్రాంతం యొక్క స్వభావం చెప్పాలి. Okay, next fifty five B ఇచ్చాడు ఏంటి, నివాస గృహం యొక్క విస్తీర్ణము చదరపు గజాలు, అదేనండి ఎన్ని సెంట్లు ఉంటుంది అనేది కొలతలతో సహా చెప్పాలి మనము. అందుకని ముందుగానే కొలిచి ఉంచుకోండి, వాళ్ళు వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అయ్యి ఎంతో తెలీదు ఏమిటి అనకుండా ముందుగానే మనకి ఏమంటారు ఇంటికి సంబంధించిన పట్టా కాగితం ఉంటుంది కదా, దానిలోనే ఉంటుంది డీటెయిల్స్ చూసుకోండి. అది కూడా దగ్గర పెట్టుకుంటే మంచిది maybe. Next fifty five C column వచ్చేసి మీ నివాస గృహం యొక్క యాజమాన్య స్థితి. అంటే ఇప్పుడు మీరు ఉంటున్న ఇల్లు రెంట్ హౌజా లేకపోతే ఓనా, రెంట్ అయితే రెంట్ అని చెప్పేసేయండి, ఓన్ హౌస్ అయితే సొంత ఇల్లు అని చెప్పేసేయండి.
Next fifty five D column వచ్చేసి నివాస గృహం రకం, ఇది కూడా సేమ్ అంతే. సొంత ఇల్లు అయితే సొంత ఇల్లు, రెంట్ అయితే రెంట్ అని చెప్పండి. నెక్స్ట్ మీ ఎన్ ఫిఫ్టీ ఫైవ్ ఈ వచ్చేసి మీ ఇంటిలోని నివాస గదుల సంఖ్య, ఎన్ని గదులు ఉన్నాయి, one or two three four అలా చెప్పేసేయండి. నెక్స్ట్ ఫిఫ్టీ సిక్స్ వచ్చేసి ఏ వచ్చేసి మనకు తాగునీటి వరను వనరు, బోరా లేకపోతే మున్సిపాలిటీ ట్యాప్ వాటర్ వస్తున్నాయా, లేకపోతే భగీరథ వాటర్ వస్తున్నాయా అనేది చెప్పేసేయండి ఫిఫ్టీ సిక్స్ ఏ. నెక్స్ట్ ఇటు వచ్చేసి మనకి ఫిఫ్టీ సిక్స్ బిలో మరుగుదొడ్డి ఉందా, ఉంది అంటే ఉంది, లేదు అంటే లేదు. ఆల్మోస్ట్ లేకుండా ఎవరు లేరు. స్వచ్ఛ భారత్ వచ్చేసాక మోదీ గారు అందరికీ ఫ్రీగా మరుగుదొడ్లు కట్టించేశారు కాబట్టి ఆల్మోస్ట్ పల్లెటూళ్ళు కూడా అందరికీ ఉన్నాయి. నెక్స్ట్ ఫిఫ్టీ సిక్స్ సి వచ్చేసి ఇంటికి విద్యుత్ సదుపాయం ఉందా, ఇది కూడా అంతేనండి. కరెంట్ లేని ఇల్లు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి చెప్పండి అసలు? ప్రతి ఒక్కళ్ళు కరెంట్ లేకుండా ఎవ్వరు ఉండట్లేదు కదా. ఉంది అంటే ఉంది, లేకపోతే లేదు అని చెప్పండి. నెక్స్ట్ ఫిఫ్టీ సిక్స్ డి వంట కోసం ఉపయోగించే ప్రధాన ఇంధనం అంటే కట్టెల పొయ్యి యూజ్ చేస్తున్నారా, గ్యాస్ పొయ్యా, కిరోసిన్ స్టవ్ అనేది చెప్పేసేయండి. డీటెయిల్స్ మీరు ఏది చెప్తే అది రాసుకుంటారు, మిమ్మల్ని ఏం ప్రెషర్ ఏం చేయరు. వచ్చిన వాళ్ళైతే మీరు డీటెయిల్స్ ఏ డీటెయిల్స్ ఇస్తే అలా రాసుకుంటారు. ఓకేనండి, కంప్లీట్ అయిపోయింది పార్ట్ టూ తోటి. నెక్స్ట్ లాస్ట్ కాలంలో ఏమి ఇచ్చారు, కుటుంబ యజమాని పేరు, మొబైల్ నెంబరు, సంతకము తీయటం, మన సంతకం కూడా పెట్టించుకుంటారు అనుకుంటా. ఎన్యూమినేటర్ మన మన ఇంటికి వచ్చి ఇంట్రాగేషన్ చేసిన వాళ్ళ వాళ్ళ పేర్లు, సూపర్వైజర్ పేరు. కంప్లీట్ అయిపోయింది. ఎయిట్ పేజెస్ ఉన్న పీడిఎఫ్ మొత్తం కంప్లీట్గా ఫిల్ చేసుకుంటారు. మనం ఏది చెప్తే అదే నోట్ చేసుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఇంటి పట్టా కాగితాలు అన్ని, అది ఎందుకంటే మెయిన్గా అది కొలతలతో సహా అడుగుతున్నాడు కాబట్టి ఎన్ని చదరపు గజాలని ఆ పట్టా కాగితం కూడా ఉంటే బెస్ట్. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచిగా డీటెయిల్గా అన్నీ చెప్పేసేయచ్చు. ఎయిట్ పేజెస్ ఉంది ఆల్మోస్ట్. నాకు తెలిసి అయితే ఒక అర్ధ గంట పట్టిద్దేమో ఒక్కొక్క టీచర్కి సర్వే చేయడానికి, మనకి ఒక్కొక్క హౌస్ని సర్వే చేయడానికి. ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా చెప్పేసేయండి డీటెయిల్స్. సర్వే చేయడానికి వచ్చిన టీచర్స్ కొద్దిగా గౌరవించి కొద్దిగా మనం టీ అలాంటివి పోయండి. పాపం అర్ధ ప్రతి హౌస్కి తిరిగి అర్ధగంట అర్ధగంట తిరగాలంటే వాళ్ళకు కూడా ఓపిక ఉండాలి కదా పాపం. అందుకని చెప్పి చక్కగా రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని ముందు వాటర్ తాగుతారా టీ తాగుతారా అని అడగండి. చక్కగా తర్వాత డీటెయిల్స్ అన్నీ చెప్పేసేయండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళు కూడా మనల్ని అంత ఏం ఫోర్స్ చేయరు. మనం ఏ అడిగిన వాటిని వాళ్ళు అడిగిన డీటెయిల్స్ అన్నీ చక్కగా చెప్పేసేయండి. మన కుటుంబ సర్వే అయితే పూర్తయిపోతుంది. ఓకేనండి, ఆల్మోస్ట్ మొత్తం డీటెయిల్గా అన్నీ చెప్పేశాను. మీరు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా చెప్పేసేయండి. Okay, till then bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అన్ని డీటెయిల్స్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. తెలియని వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.